అదేంటంటే అసలు యిర్మీయా బుద్ధి అసలు ఏం తెలియనప్పుడే, ఆయన క్యారెక్టర్ కొలతలు ఏం తెలియనప్పుడే డిసైడ్ చేసేసాడంట. అంటే ఆయన డిసైడ్ చేశాడని యిర్మీయా అలా తయారయ్యాడా, లేకపోతే యిర్మీయా అలా తయారవుతాడని ముందే ఎరిగి అలా డిసైడ్ చేశాడా? ఇప్పుడు లోకంలో అన్యులు అంటారు, ఏం చేద్దామమ్మా నీ మొహాన అటు రాసుంది, ఏం చేద్దామయ్యా నీ మొహాన అటు రాసుంది, ఆడి మొహాన అటు రాసుంది, ఈడి మొహాన ఇటు రాసుంది అని అంత రాసుంది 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 అంట. ఇప్పుడు బైబిల్ కూడా అదే చెప్తుందా? మన ముఖాన్ని రాసినట్టు మన బతుకు నడుస్తుందా? అట్లయితే మన ముఖాన్ని రాసిన ప్రకారం మన బ్రతుకు నడుస్తుంటే మన తప్పులు ఏమి ఉండవు. ఇక మనం అడ్డమైన పాపాలు చేయటం, ఏం చేద్దాం బ్రదరు దేవుడు అట్టు రాశాడు అని చెప్పొచ్చు. అర్థమైందా మీకు? మనం గడ్డి తీరే పనులు చేయటం, ఏం చేద్దాం సిస్టర్ దేవుడు అట్టు రాశాడు నా ముఖాన అంటే కొట్టేయొచ్చు. ఇక నడుస్తుందా అది? ఒకడొకడిని పొడిచి చంపేసి పోలీసు వాళ్ళు వచ్చి అడిగితే ఏం చేద్దాం సార్, వాడి ముఖాన్ని నా చేతిలో సావాలని రాసుంది, ఆయన చంపాలని నాకు రాసుంది, అందుకే అలా జరిగింది అంటే నీ తోలు తీయాలని మాకు రాసుంది రారా అని తీసుకెళ్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పెద్దగా చెప్పండి. ఇక్కడ జాతకాలు, ముఖాన రాతలు, గీతలన్నీ ముందే రాసి ఉంటే మనం చేసే సకల తప్పులకు దేవుడు కారణం అవుతాడు కానీ మనం కాం. అర్థమైందా? మరి అట్టయితే రాయబడలేదా? మరి రాయబడింది అని 139వ కీర్తనలో ఉంది కదా, 16వ వచనంలో, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయననుందిగా. మరి అదేంది? అదేందంటే దేవుడు రాసినట్టు మన బ్రతుకు నడవటం కాదు. అసలు మనం ఎప్పుడు పుడతామో, ఏమేం చేస్తామో, మన కథ ఎన్ని మలుపులు తిరిగిద్దో, మన చరిత్ర ఎలా స్టార్ట్ అయిద్దో, చివరికి ఎలా ముగిసిద్దో అన్నీ ముందే ఎరిగి ఆ ఎరిగినవి రాశాడు. అది జరిగింది. అర్థమైందా? ఆయన రాసినట్టు మన ప్రయాణం కాదు, మన ప్రయాణం ఎలా సాగిద్దో ముందే ఎరిగి రాశాడు. అది రాసిన మాట వాస్తవమే. మన బ్రతుకులన్నీ ముందే గ్రంథస్థం చేయబడిన మాట వాస్తవమే. ఆ మాట ఉంది కదా, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునుపే, అంటే నేను పుట్టి భూమి మీదికి రాకమునుపే, నా డే వన్ గర్భములో ఒక చిన్న అణువుగా లైఫ్ ప్రారంభమైన డే వన్ కూడా స్టార్ట్ కాకముందే మొత్తం రికార్డెడ్గా ఉందంట మన లైఫ్ మొత్తం.
నీ జీవితంలో నువ్వు ఎన్ని క్రియలు చేస్తావో, ఎన్ని మలుపులు తిరుగుతావో, ఎన్ని పిచ్చి చేష్టాలు చేస్తావో, ఎన్ని మంచి పనులు చేస్తావో మొత్తం రాసి కూర్చున్నాడు అక్కడ. నువ్వు ప్రభువా నేను తేడా పడ్డానంటే అవునా అని ఆశ్చర్యపోయేది ఏం లేదు, నాకు ముందే తెలుసు ఏడవాకంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా నేను పాపినైనా అన్ను వేడిస్తే నాకు ముందే తెలుసులే, నువ్వు బాధపడవు, కూర్చో, సరి చేసుకో అంటాడు. అన్నీ ముందే తెలుసు ఆయనకి. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునిపే. బైబిల్ తీశారా? 139వ కీర్తన 16వ వచనం.
నేను పిండమునయుండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
దేవా నా అంతము ఎట్లున్నది నాకు తెలుపు అంటాడు కీర్తనాకారుడు. ఎందుకంటే మనకు తెలియదు, మన స్టార్టింగ్ మనకు తెలియదు, మన ముగింపు మనకు తెలియదు. ఈ మధ్యలో ఈ కొద్ది రోజులు నటనే, ఇది కూడా నెక్స్ట్ మినిట్ ఏమైందో కూడా తెలియచావద్దు. మళ్ళీ ఏం ఎచ్చులో ఎచ్చులు మనవి, ఇంకో గంటకేమైందో తెలియదు. అయినా సరే అసలు మనం ఇడిమేలో నడమంత్రం మామూలుగా ఉంటుందా? భక్తులు అడిగారు, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నాయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నాయువు ఎంతో, తెలుపుము ఎంతల్పుడనో, తెలుపుము ఎంతల్పుడనో, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే.
ప్రభువ.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మీకు మస్తు వచ్చి ఈ పాట సమాధి కార్యక్రమాల్లో తప్పకుండా వాడతారు ఈ పాట. దేవునికి స్తోత్రం. పెట్టబోతా ఉన్నప్పుడు వెనక్కి ఈ పాట వస్తూ ఉంటుంది, ముందు కానీ వెనక్కి కానీ. ప్రియులారా, మన డే 1 కూడా స్టార్ట్ కాకముందే మన ఎండింగ్ రాసి కూర్చున్నాడు ఆయన. అంటే మనల్ని ఎరుగున్నాడు. ఎప్పుడు ఎరుగున్నాడు? మనం పుట్టక మునిపే. అంటే మామూలే, కొంచెం మహిమ. అసలు ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అసలు ఈ జగత్తు పునాది వెయ్యబడక ముందే మనల్ని ఎరుగున్నాడంట.
అప్పుడే మనల్ని నిర్ణయించాడంట. మన ఏర్పాటు, మన నిర్ణయం క్రీస్తు యేసునందు ఇప్పటిది కాదు సోదరా. అసలు ఈ విశ్వమే నిర్మాణం కాక మునుపే మనం ఏర్పరచబడ్డాం, నేను చెప్పానా? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం చెప్పింది. కావాలంటే చూడండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము
6వ వచనం చివరి లైన్.
చదువు నాన్న.
జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
అది జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. ఎప్పటిది ఏర్పాటు? భూమి పునాదులు వేయకముందే, భూమి పునాదులు వేయకముందే, నక్షత్రములు కలుగకముందే, భూమి పునాదులు వేయకముందే, భూమి పునాదులు వేయకముందే, నక్షత్రములు చేయకముందే, పితయ అబ్రామును పిలువకముందే ఎరిగియుంటివి యెహోవా యేసుక్రీస్తు నందు నన్ను ఎరిగియుంటివి. స్తోత్రం, స్తోత్రం. భూమికి పునాది వేయబడక ముందే నువ్వు తెలుసంట ఆయనకి. అసలు భూమే పునాది వేయబడినప్పుడు ఆదామే లేడు. ఆదామే లేనప్పుడు ఆదాములో వచ్చిన మానవ జాతే లేదు. అందులో మీ ముత్తాత లేడు, ముత్తాతకు ముత్తాత లేడు, ముత్తాతకు ముత్తాతకు ముత్తాత కూడా లేడు. అసలు మీ తాత లేడు, మీ అయ్య లేడు, నువ్వు లేవు, నేను లేను, మనం ఎవరో లేం. అసలు భూమి మనందరినీ మట్టితో చేశాడు కదా, మట్టే లేనప్పుడు, అసలు ఇదంతా ఏమీ లేనప్పుడే నువ్వు తెలుసంట ఆయనకి. నమ్ముతావా? నమ్మకపోతే ఎగురు, నేను చేసేది ఏముంది, నిజం అది. అప్పుడే తెలుసు నువ్వు ఆయనకి. ఈ రోజు ఏదో స్పెషల్గా నువ్వు తెలియటం కదా, అప్పుడే తెలుసు. ఆనాడే నిన్ను ఎరుగున్నాడు ఆయన. సోదరి, ఆనాడే నిన్ను నిర్ణయించి ఉన్నాడు ఆయన. నువ్వేమవుతావో, నీ మెంటాలిటీ ఏమిటో, నీ సైకాలజీ ఏంటో, నీ ఐడియాలజీ ఏంటో, నువ్వు ఎలా నడుస్తావో, ఎలా ఆలోచిస్తావో, ఎలా ప్రవర్తిస్తావో మొత్తం తెలుసు నా తండ్రికి. అందుకు దావీదు ఆ మాట అంది, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమైపోయినాయి.